ఫ్రెండ్స్, అందరూ బీర్బల్ వైపు చూశారు కదా. బీర్బల్ ఇప్పుడు ఏం చెప్పాడో చూద్దాం. ఆ 20 మంది గుసగుసలాడుకుని బీర్బల్ వైపు చూశారు. ఇంతవరకు పసిబిట్టలా చాలా విషయాలు చెప్పావు, ఇప్పుడు నీవు మౌనంగా ఉన్నావు. కారణం నీ బండారం బయలుపడుతుందని భయపడుతున్నావా అడిగాడు ఒకడు. బీర్బల్ పకపకమని నవ్వాడు. భలేగుంది మీ వరస. వాళ్ళేం చేశారు, ఎలాంటి గూఢచర్యం చేస్తారనేది తేలలేదు. ఇక నాకో బండారం ఉండి ఏడ్చిందా, దాన్ని మీరు ఛేదిస్తారా? మీరు ఎంత అమాయకులు. విషయానికి వద్దాం. నేను నవ్వుతూ 10 మందిని నవ్వించి ముచ్చటపడేవాడిని. కొన్ని చోట్ల నా నవ్వులు పువ్వులయ్యాయి, నాకు పొట్ట గడిచేది. మరికొన్ని చోట్ల ఎదురు తిరిగేది. ఇలా నా జీవితం ఎగుడు దిగుడులతో సరిపోయింది. నాకు ఒక్కోసారి జీవితం మీద విరక్తితో ఆత్మహత్య చేసుకోవాలనుకునేవాడిని. ఈ మధ్య పానిపట్టు గ్రామంలో ఆత్మహత్య చేసుకోవాలనుకున్నాను. అక్కడ భైరంఖాన్ నన్ను రక్షించి అతని వద్ద నన్ను చతుర సంభాషణ చెప్పేందుకు నియమించుకున్నాడు. ఈలోగా యుద్ధ శిబిరంలో ఉన్న Akbar నా మాటలు విని తన వద్దకు వచ్చేయి అన్నాడు. నేను రాలేను, నా ప్రాణదాత నాకు దేవుడు భైరంఖాన్ అని చెప్పి తప్పించుకున్నాను. ఎలాగూ నన్ను ఆ యుద్ధ శిబిరాల్లో దాచడం కుదరదని ఇదిగో ఢిల్లీ చేజారిన తరువాత ఉద్యోగాలు కోల్పోయిన ఈ 10 మందిని యుద్ధం చేయడానికి బొత్తిగా పనికిరారని భైరంఖాన్ భావించి నాకు తోడుగా గురుదాస్పూర్కి అర్ధరాత్రి వేళ పంపాడు అని చెప్తుండగా మధ్యలో ఒకడు అందుకున్నాడు. మాకు ఇదంతా ఎందుకు, మీరు ఏమేమి ఇక్కడ సేకరించారో తెలుపండి అని బీర్బల్ ప్రసంగానికి అడ్డు తగిలాడు. దయచేసి శాంతంగా వినండి. మీరు వీరందరికీ చెట్లకు కట్టి ఎంత తప్పు చేశారో మీకు తెలుస్తుంది. ఇక వాస్తవంలోకి వద్దాం. ఈ 10 మందిని ఎందుకు కొరగాని వాళ్ళని భైరంఖాన్కు తెలుసు కనుక నాకు తోడిచ్చి పంపాడు. తీరా వీళ్ళేం చేశారంటే, విడిది కాపలాదారు నా ముఖం చూసి ఇచ్చాడంటే కాదు, నన్ను చూసి ఇచ్చాడు, లేదు నాకు అతనికి చాలా కాలంగా మంచి స్నేహం ఉందని ఇలా రాత్రంతా వాదించుకున్నారు. ఇక ఇక్కడ ఉన్న ఒకే ఒక పందిరి మంచంపై పడుకోవడానికి అర్హత గలవాణ్ణి నేనంటే నేనే అని వాదులాడి చివరకు నాకు కట్టబెట్టారు. వీరిని అవమానించడం మీరు చేసిన ప్రథమ తప్పు. చెప్పుకోవడానికి ఒక రహస్యమైనా వీరు సేకరిస్తే కదా మీ ముందు నోరు విప్పడానికి. వీరెంతటి వీరులు కాకపోతే యుద్ధభూమి నుంచి వీరిని వెనక్కి పంపించారు అంటే ఈ పాటికి మీకు అర్థమై ఉంటుంది. ఇలాంటి వీరినా మీరు శిక్షించదలిచింది. మీ విడిదిలో పందిరి మంచంపై నిద్రపోయినందుకు నాకు విధించిన శిక్ష మాత్రం అమలు చేయండి. నాకు 100 కొరడా దెబ్బలు శిక్షగా వేయాలనుకున్నారు. అందులో నేను నిరపరాధిని. వీరే తగువులాడుకొని నన్ను పడుకోబెట్టారు. ఉద్యోగాలపైన వీరు లోగడ వెలగబెట్టిన పదవి హోదాని మరువలేదు. దానికోసం చాలా గొడవ పడ్డారు. కనుక వీరి పదవి హోదాలను గుర్తించి నాకు వేసిన శిక్షలో 100 దెబ్బల్ని వీరి హోదాల ప్రకారం వీరికి సర్ది అమలు చేయవలసిందిగా కోరుతున్నాను. ఈ కోరిక ఎందుకు కోరానంటే దీనికి ఓ కారణం ఉంది అని బీర్బల్ తన ప్రసంగం ఆపాడు. వింటున్న హేమరాజ్ సైనికోద్యోగులు నవ్వసాగారు. అంతవరకు కోపంతో జేవురించే వారి ముఖాలు పూర్తిగా నవ్వులతో నిండిపోయాయి. అక్కడ గుమిగూడిన గ్రామీణులు కూడా నవ్వులు పువ్వులయ్యారు. ఆ వెంటనే బీర్బల్ తిరిగి ఇలా అన్నాడు. షిక్దార్కు 25, పోతేదార్కు 20, అమీన్కు 15, ముగ్గురు కానుంగోలకు తలా 10 చొప్పున 30 సర్దితే మిగిలిన 10 ఉన్నాయి. వాటిని రాత్రి అతిథికి పందిరి మంచం ఇమ్మని కోరిన చిన్న ఉద్యోగులైన కార్ఖాన్లు నలుగురుకు సర్దివేసి మీరనుకున్నట్టు 100 కొరడా దెబ్బలను అమలు చేయండి. కాపలాదారు నిరపరాధి. నేను అతిథిని. నాకు ఎలాంటి రాజకీయాలు అక్కర్లేదు. నాకు ఒక గుర్రం ఇచ్చి విడుదల చేయాల్సిందిగా కోరుతున్నాను. ఈ 10 మందిని ఢిల్లీ కారాగారానికి తరలించి వేయండి. ఈ యుద్ధంలో విజయం హేమరాజ్ చక్రవర్తికి వరిస్తే వెంటనే ఈ 10 మందిని దయతలిచి వదిలేయండి. వీరిని చంపినా ఊరకుక్కలను చంపినా ఒక్కటే. అసమర్థులు. ఊడిపోయిన పదవి గొప్పలకి పోయి శత్రుస్థావరంలో గల విడిదిలో గుట్టుచప్పుడు కాకుండా గడిపి పారిపోవాల్సి ఉండగా ఆధిక్యత ప్రదర్శించుకున్నారు. గొడవ పెద్దది చేసుకుని పీకల మీదకు తెచ్చుకున్నారంటే వీరిని ఏమనాలి? వీరి మాటలు విని మీ గూఢచారులు వేగు అందిస్తే కదా మీరు వేకువనే రాగలిగారు. లేకుంటే మీరు ఈ చలిలో వచ్చేవారు కాదు. వీరు ఎంతటి అవివేకులో అర్థమై ఉంటుంది ఈ పాటికి అన్నాడు బీర్బల్. విన్నవారంతా నవ్వారు. అక్కడ అంతకుముందున్న ఉత్కంఠ నీరుగారిపోయింది. వీళ్ళు ఎలాంటి విషయ సేకరణ చేయలేదంటున్నావు. నీ మాట నమ్మాలనిపిస్తుంది. మాకు విడిది నుంచి వీరి మాటలను విన్న మా గూఢచారి నీవన్నట్టే మాకు వేగు అందించాడని చెప్పి ఆ 10 మందిని ఢిల్లీకి తరలించాల్సిందిగా ఆదేశాలు ఇచ్చాడు వారిలో ఒకడు. అప్పుడు బందీ అయిన షిక్దారు బీర్బల్పై కోపంతో పేట్రేగిపోయాడు. నీవు ద్రోహివి. మమ్ము శత్రువుకు అప్పగించి నీవు తప్పించుకొని పోతున్నావు. నీకు గట్టిగా బుద్ధి చెప్పే రోజు వస్తుంది. నీవు ఇంతకు రెండింతలు అనుభవిస్తావని అరిచాడు. మిగిలిన వారు కూడా బీర్బల్ని లేనిపోని శాపనార్థాలు పెట్టారు. తక్షణమే వారి నోళ్లు మూయించారు నగర రక్షకులు. బీర్బల్ను పల్లెత్తు మాట ఆడడానికి లేదు. అతడు ఉన్నంతలో చక్కగా చెప్పాడు అని వారిని అదుపు చేశారు. ఓ బీర్బల్, నీవు కొత్త ప్రభువు హేమరాజు వద్దకు వచ్చేయరాదు. మేము చెప్తాం, నీవు బుద్ధికుశలత గలవాడవు. నీపై మేము కత్తులు దూసినప్పుడే నీవు ఏమాత్రం భయపడకుండా ఏమీ చేయలేరని చెప్పగలిగావు. నీ వంటి వాడు చక్రవర్తి వద్ద ఉంటే నీకు ఎంతో మేలు జరుగుతుంది. ఆ 20 మందిలో ఒకడు అడిగాడు. నేను నా ప్రాణదాత భైరంఖాన్ను వదిలి ఇప్పట్లో రాలేను, మన్నించండి అని చెప్పి వెనుదిరగబోతుండగా ఏదో గుర్తుకు వచ్చిన వాడిలా ఆగి, అయ్యా, నాకు ఈ 10 మందితో ఒకసారి మాట్లాడేందుకు చిన్న అవకాశం ఇప్పించండి. వీరికి అతిథిగా కొంత సమయం ఉన్నానని కోరాడు. సరేనన్నారు. వెంటనే ఆ 10 మందిని కలిసి మీ ప్రాణాలు కాపాడడానికి ఇంతకంటే వేరే మార్గం కనిపించలేదు నాకు. లేకుంటే మీరెవరో ఇక్కడ గ్రామీణులు కాపలాదారు చెప్పేవారు. వారికంటే ముందు తెలివిగా గళం విప్పాను, మన్నించండి. ఎలాగూ హేమరాజు పరాజితుడవుతాడు. అప్పుడు చెరసాలలో ఉన్న మీరు దేశం కోసం ప్రాణాలు పణంగా పెట్టారని మీకు Akbar చక్రవర్తి గుర్తింపు లభిస్తుంది. మీ పదవులు మీకు మరలా లభిస్తాయి. వాస్తవానికి ఒకసారి చేజారిన రాజధానిలో పాతవారికి అవకాశం ఉండదు. అర్ధాంతరంగా మీరు ఇక్కడ ప్రాణాలు కోల్పోవాల్సిన వాళ్ళు బతికారు. తర్వాత మళ్ళీ ఉద్యోగాలు వెలగబెడతారు. ఎలా ఉంది నా పథకం? లో గొంతుతో చెప్పాడు. విషయం విన్నాక వారి ముఖాలు వెలిగిపోయాయి. బీర్బల్కు ఒక గుర్రం ఇవ్వబడింది. అతడు అక్కడి నుంచి వెళ్ళిపోతున్నప్పుడు అందరికీ చెప్పి చేతులూపి ముందుకు దూసుకుపోయాడు. 10 మంది బందీలు బీర్బల్ను అయోమయంగా చూస్తూ నిలబడ్డారు. వారిని నెట్టుకుంటూ పోయారు కొత్త నగర రక్షకులు. వారిలో ఒకడు నవ్వుతూ, ఈ మాటకారివాడు మనమిచ్చిన ముసలి గుర్రంతో నానాయాతనలు పడతాడు. అసలే అడవిలో ప్రయాణం.
ఎలా అడవి దాటుకుంటూ గురుదాస్పూర్కి వెళ్తాడో బాగా తెలిసి వస్తుంది. మా చక్రవర్తి హేమరాజ్ సన్నిధికి వచ్చేయ్ అంటే రానని చెప్తాడా? బుద్ధి రావాలని కావాలని వయసుడిగిన గుర్రం ఇచ్చామని పకపక నవ్వాడు. విన్న 10 మంది అయ్యో పాపం అని నొచ్చుకున్నారు. బీర్బల్ అడవి మార్గాన పడి సాగిపోతుండగా కనీసం తాను స్నాన సంధ్యాదులు చేయని విషయం, తన ప్రాణంతో పాటు మిగిలిన 10 మందిని రక్షించుకోవడానికి తను పడే బాధ గుర్తుకు వచ్చింది. ఒకచోట గుర్రాన్ని ఆపి దానికి పచ్చిక చూపి సన్నగా పారుతున్న నదిపాయలో స్నానం చేసి సంధ్యావందనం చేసుకుని తడిపి ఆరవేసిన బట్టల్ని కట్టుకొని గుర్రం కోసం వెతికాడు. అది నీడలో సేద తీరుతుంది. దానికి నీళ్లు బాగా తాగించాడు. ప్రయాణానికి సిద్ధమవుతుండగా డప్పు కొట్టుకుంటూ ఎదురొచ్చిన ఒక బోయవాడు కనిపించాడు. వాడిని ఆశ్చర్యంగా చూసి, అదేమిటోయ్, వేట వృత్తితో బతికేవాడివి ఇలా డప్పు కొట్టుకుంటూ బయలుదేరావు, మరి నీకెలా వేట దొరుకుతుంది? నీ డప్పు 4 అడవులకు వినిపించేలా ఉంది. నీ ఎదురుగా ఏ జంతువు వచ్చి నిలబడదు, నీ దరిదాపుల్లో ఉండదన్నాడు. అయ్యా, ఏం చెప్పమంటారు? నేను మీరన్నట్టుగా వేట వృత్తి మీద బతుకు బండి ఈడ్చుచున్నాను. కానీ ఈ అడవిలో అదేం రోగం వచ్చి పడిందో తెలియదు. పులులు మనిషిని చూస్తే చాలు మీద పడి చంపేస్తున్నాయి. వాటికి ఏదో పిచ్చి పట్టిందట. ఈ విషయం చక్రవర్తికి చెప్దామంటే అక్కడ చక్రవర్తులు మారిపోతున్నారు. మా గోడు వినే నాథుడే లేడు. ఆ పులులు మా చేతుల్లో చాలా చచ్చాయి. వాటి పంజాలకు మేము చాలామంది చచ్చాం. ఇక వేట ఈ అడవిలో సాగదని వలసలు పోతున్నాం. నేను అదిగో ఆ కొండ దాటాక ఈ డప్పు కొట్టడం ఆపి వెళ్ళిపోతానని తన గోడు వినిపించాడు. చూద్దాం బీర్బల్ మళ్ళీ దీనికి ఏమి ఉపాయం చెప్తాడు.